అందరికి నమస్కారం. విత్తనం గురించి వచ్చినప్పుడు చాలా విషయాలు చెప్పారు. అంతకుముందు వచ్చినప్పుడు చంద్ర గారు మాట్లాడుతున్నారు. అంటే దీంట్లో నేను వేరే దాంట్లోకి ఎక్కువ పోను, ఎందుకంటే నాకు కొద్దిగా అనుభవం ఉంది, నాకు కొద్దిగా చేసిన అనుభవం ఉంది. నా పేరు నరసన్న కొప్పుల, నేను ఆదిలాబాద్ జిల్లా వాసిని. బట్ నేను మాత్రం ఒక 40 సంవత్సరాల నుంచి నేను జహీరాబాద్ ప్రాంతంలో మహిళా రైతులతో పనిచేస్తున్నాను. నాకు కూడా ఒక చిన్న పొలం ఉంది. అక్కడ రెగ్యులర్గా ట్రైనింగ్స్ కండక్ట్ చేస్తాను, గిరిజనులతో పనిచేస్తాను, దళిత సంఘాలతో పనిచేస్తాను, కొంత లీగల్గా కూడా పనిచేస్తాను. అంటే ఈ రకమైన బ్యాక్గ్రౌండ్ ఉన్న మనిషిని నాకు విత్తనం గురించి 2-3 విషయాలు చెప్తాను. నాకు ఫస్ట్ టైం పురుషోత్తం రెడ్డి గారు, నాకు సాయి భాస్కర్ రెడ్డి గారు, లక్ష్మణ, లీలమ్మ వీళ్ళంతా నాకు చాలా రోజుల నుంచి పరిచయం. ఇక్కడ ఈ ఈ డిజైన్ చేసింది కూడా pemaculture ఒక డిజైన్ అని ఉంటుంది, రూపకల్పన చేయడం ఎలా అని. ఈ తోటంతా మనమే డిజైన్ చేసాం. ఇది చెట్లు ఏం చెట్లు ఎక్కడ పెట్టాలనేది డిజైన్ చేసి ఇచ్చినప్పుడు ఇక్కడ అప్పుడు ఏం లేదు యాక్చువల్గా. నాకు మొదలు ఎప్పుడు 94లో సాయి భాస్కర్ రెడ్డి స్వామి కలిశారా మీరు? మీరు చూడలే. నక్కా సాయి భాస్కర్ రెడ్డి గారు అందరికీ సుపరిచితమే, తెలుసా? ఎవరికి తెలియదు? అవునా? మరి ఎట్లా మర్చిపోతారు మీరు? సాయి భాస్కర్ రెడ్డికి మీ గ్రీన్ రెవల్యూషన్ పేరు విన్నారు, తర్వాత తెల్ల విప్లవం కూడా విన్నారా? వినలేదు, చప్పుడే అసలేరు. తెల్ల విప్లవం జరిగిన తర్వాత గ్రీన్ రెవల్యూషన్ తర్వాత తెలుసా మీకు ఏంటది? పాలు. సాయి భాస్కర్ రెడ్డి సాబ్ ఏమంటున్నాడంటే, సాయి భాస్కర్ రెడ్డి ఇప్పుడు నల్ల విప్లవం తేవాలంటున్నాడు. నల్ల విప్లవం అంటే బయోచార్. ఆయన సాయి భాస్కర్ రెడ్డి అని విడిచిపెట్టి నేను ఏం చేసిన అంటే బయోచార్ రెడ్డి అని పెట్టాను. ఇప్పుడు బయోచార్ అనేది ఇప్పుడు రాజేంద్ర అన్న చాలాసేపు రాజేంద్ర మాట్లాడుతున్నప్పుడు చాలా విషయాలు అంటే భూమిని ఎలా కాపాడుకోవాలి, భూమాతను ఎట్లా కాపాడుకోవాలి దాంట్లో సాయి భాస్కర్ రెడ్డి గారు నాకు 94లో నా దగ్గరికి వచ్చారు. 93, 94 వచ్చినప్పుడు నేను ఒక చిన్న పురుషోత్తం రెడ్డి గారు ఆయన పిహెచ్డి గురించి నాకు ఒక మంచి టీచర్, నాకు ఒక బాగా జ్ఞానము కొద్దిగా అక్కడ సమాచారం దొరికే ప్లేస్ ఎక్కడుందంటే డాక్టర్ పురుషోత్తం రెడ్డి గారు, మీరు అక్కడ పస్తాపూర్లో నర్సన్ అని ఒక ఆయన ఉంటాడు, pemaculture చేస్తాడు, ఆయన దగ్గరికి పోండి అని పంపించాడు సాయి భాస్కర్ రెడ్డి సాబ్ని. నేను ఇక్కడ చిన్న రూమ్, నేను అక్కడ ఉన్నా, నేను ఒక బ్యాగ్ పట్టుకొని వచ్చాడు. ఎక్కడో చెప్తే ఎక్కడ నర్సన్ అక్కడ ఎక్కడ ఉన్నా అని చెప్తే మళ్ళీ పైకి ఎక్కుంటే ఎక్కుంటే వచ్చేసి నా దగ్గరికి వచ్చాడు. నేను ఒక చిన్న అల్మారా కట్టెలతోటి చేసుకున్నా. దాంట్లో ఆ ప్రాంతంలో ఏమేమి విత్తనాలు దొరుకుతున్నాయని అక్కడ అన్ని జమ చేసుకోవడం స్టార్ట్ చేసిన. ఆ చిన్న చిన్న విత్తనాలు ఏమున్నా కానీ మీకు ఆ బాటిల్ తెలుసు కదా, మీకు అందరికి తెలుసు, పరిచితం. విస్కీ బాటిల్స్ తెలుసా? అందరికి తెలుసు, అది చెప్పరు వాళ్ళు అట్లా. విస్కీ బాటిల్, రమ్ బాటిల్ తెలుసు కదా, సెప్టిల్ అనేటోళ్ళు. ఆ బాటిళ్ళల్లో నేను అన్ని విత్తనాలు జమ చేసుకొని ఆ బాటిల్లో పోసుకొని, అంటే తాగి పడేస్తారు కదా, అవన్నీ కడిగేసి మళ్ళీ వీటిని కడిగేసి అలా విత్తనాలు నింపేసి దానికి ఒక చిన్న రంధ్రం చేసి అవన్నీ ఒక ర్యాక్లో పెట్టుకొని ఉన్నాయి. ఇప్పుడు సాయి భాస్కర్ రెడ్డి రాగానే ఆడికి పోయిందని అవన్నీ చూశాడు. అట్లే ఉన్నాయి కానీ కడగలేదు. యాక్చువల్ నీళ్ళలో పోసి తీసేస్తేనేమో పోతుంది కదా. చెప్పండి కొద్దిగా దాని మీది థమ్స్ ఏంది విస్కీ, ఇంకేముంది అప్పుడు డ్రా చేస్తున్నా అంటే నేను టాపిక్ తర్వాత చెప్తాను. అయితే అక్కడికి వచ్చిన తర్వాత అన్ని ఆడ రమ్ బాటిల్లు, రమ్ము విస్కీ బాటిల్ కనబడుతున్నాయి. మరి ఆయన చూసి ఇట్లా చూసి ఒకసారి జలకండి, ఇదేంది షాప్, ఇది ఈ రూమ్ లో తీసుకొచ్చింది ఏదైనా అర్థం కాలేదేమో. ఇట్లా ఒకసారి ఒక లుక్ ఎట్లుంటే చూసినా కొద్దిగా గాబరా గాబరా ఇళ్ళకేం తీసుకొచ్చినట్టు సడన్ గా ఆ విత్తనాల బాటిల్ చూశాడు. చూసేసి మాట్లాడిన తర్వాత ఆ రోజు రాత్రి అక్కడ ఉండాలి. సాయిభాస్కర్ రెడ్డి సార్ మీరు ఇక్కడ ఉండండి, మీకు ఇక్కడ మంచం ఉంది, ఇక్కడ పడుకోండి అని చెప్పాను. ఆయన కొద్దిగా అర్థం కాలే, ఏంది ఇక్కడ పడుకోమంటాడు, ఇదేంది బాటిల్స్ ఉన్నాయి, విత్తనాలు కదా అన్ని అవి. నా ఉద్దేశం ఏంటంటే సాయి భాస్కర్ రెడ్డి గారు హైదరాబాద్ ఆయన పీజీ చేసిండు, ఆయన ఐఐటి చాలా ఇంటెలిజెంట్ పర్సన్, కొద్దిగా చాలా దూరంకి వెళ్ళి వచ్చిండు, కొన్ని ఎనర్జీ వస్తే తెల్లారి చాలా కొద్దిగా ఇంటరాక్ట్ కావచ్చు అని చెప్పి నేను సీడ్ విత్తనాల రూమ్లో పడుకోమన్నా. ఎందుకు పడుకోమన్నా చెప్పండి? చీచి, మంచి మంచి ప్రశ్న, మంచి సమాధానం చెప్పండి. ఇంకా ఎవరైనా విత్తనాల రూమ్ లో పడుకున్నారు ఎప్పుడన్నా? మీకు విత్తనాలు ఉంటాయి కదా అసలు పడుకోవడానికి. ఒకవేళ లేవు, ఒకవేళ ఉన్నా కానీ ఏ విత్తనాల పొద్దులు పడుకుంటున్నారు ఇప్పటిదాకా రాజన్న చెప్పినట్టు అవే ఆ విత్తనాలతో పడుకుంటే ఉన్న ఎనర్జీ పోతుంది. రైట్. అందుకని మీరు విత్తనాల రూమ్ లో మీకు ఎవరైనా రైతులు ఇక్కడ ఉండి విత్తనాలు ఉంటే, విత్తన బ్యాంకులు ఉంటే, విత్తన రూమ్ ఉంటే మీరు దాంట్లో ఒక రాత్రి మీరు పడుకొని చూడండి. తెల్లారి మీరు మీ ఎనర్జీ లెవెల్స్ ఎట్లా ఉంటాయో మీరు చెప్పి నాకు ఇక్కడికి ఫోన్ చేయండి. రాజన్న కన్నా చేయండి, లేకపోతే ఇక్కడ సిజిఆర్ వాళ్ళు లక్ష్మీ నరసింహ ఫోన్ చేయండి. ఏమైంది ఇదంతా కథ అంతా ఎందుకు చెప్పినా మీకు నేను? విత్తనము ఖాళీ, చాలా మంది మీ బుక్లలో పిల్లలు వేయరు కానీ విత్తనం అంటే ఏమని ఉంటుంది, మట్టి అంటే ఏమని ఉంటుంది, వాళ్ళ డెఫినేషన్ ఎప్పుడు చదివారా మీరు? చదవలే. మట్టి అంటే ఏముంటది? మీడియం ఆఫ్ గ్రోయింగ్ ప్లాంట్స్ అంటారు. సాయిల్ కి విత్తనం ఉంటే ఏముంటుంది అనుకుంటున్నారు? అదొక సాయిల్ అంటే ఇట్లా మీడియం, ఇది చెట్లు పెంచుకోవడానికి మీడియం కానీ పనికి వస్తుందని చెప్తారు మట్టి అంటే. విత్తనం అంటే విత్తనమును అలా పెడితే మొలకొచ్చేది విత్తనం అంటారు. సింపుల్గా అది. అంటే విత్తనంకున్న గొప్పతనం కానీ విత్తనంకున్న ఎనర్జీ కానీ మీరు దాన్ని వెల కట్టలేరు. అందుకని విత్తము అన్నారు. తెలిసిన విత్తనం అనలేదు దాన్ని. అసలు విత్తనం అంటే ఏంటి? పైసలు అంటే ధనముతో సమానం. మీ విత్తనము, మీ విద్య, మీ వైద్యము, మీ వ్యవసాయం వీని స్టార్ట్ అయింది చూడండి, ఎంత గొప్ప చూడండి. ఇక్కడ ఒకదానికొకటి లింక్ ఉంది చూడండి మీరు. విత్తనము, విద్య, వైద్యము, వ్యవసాయం. ఈ సంబంధాన్ని మనం చాలా తెగ్గొట్టాము. ఎందుకంటే మనం బాధ్యులం, మనం ఇంకెవరినో బ్లేమ్ చేయొద్దు. చాలా మంచి మాట చెప్పాడు రాజన్న. నేను చెప్ప చాలా అంటే నా బుర్రలో కదులుతున్నాయని దాదాపు బయటకు వచ్చినాయి. నేను మొన్న కూడా వచ్చి నన్ను కూర్చోబెట్టాను. నేను 10 నిమిషాలు 5 నిమిషాలకు మాట్లాడినా. నేను మీ ప్రాబ్లం ఏంది అడిగిన. లాస్ట్ టైం సీజేపీ నేను వచ్చిన, నేను మీ ప్రాబ్లం ఏంది అని అడిగిన. ఇది ఎందుకు కలిసినామని అడిగిన, ఎవరి సమాధానం లేదు. అసలు మిమ్మల్ని విత్తనాలు కాపాడుకుంటే ఎవడొస్తాడని నేను అన్నా. మన నుంచి ఏం సమాధానం లేదు, ఎవరి నుంచి ఏం సమాధానం లేదు. ఎందుకు కలవాలి మరి ఇక్కడ మనం? మీరు విత్తనం కాపాడుకుంటే, మీ స్వదేశీ దేశీ విత్తనాన్ని కాపాడుకుంటే మిమ్మల్ని ఎవరన్నా ఆపారా? ఇంతమంది ఇప్పుడని చెప్పండి, చెప్పరు. అదే అదే ఎవరు ఆపలేదు. ఎవరు ఆపినప్పుడు మనం ఎవరైతే ఏదైతే చేయకూడదో చేస్తే అరెస్టులు చేస్తారు, కేసులు పెడతారు, అవిటికి పోతున్నాము. ఎవరైతే మీరు ఏమి అనరు, ఏది చేయరో అది చేయట్లేదు. అట్లా మనం రోజు తీసుకుంటే మన దినం పొద్దు నుంచి సాయంత్రం వరకు అన్ని కాంట్రవర్షియల్ చేస్తుంటాం. నాన్ కాంట్రవర్షియల్ ఐటమ్స్ చాలా ఉన్నాయి, కాంట్రవర్షియల్కి పోతుంది. అందుకనే రాజన్న చాలా మంచి మాట చెప్పాడు. మీరు ఎవరిని వాడు ఇట్లా చేశాడు, వీడు ఇట్లా, వీడు ఇట్లా, నువ్వేం చేస్తున్నావు అని ప్రశ్న చేసుకోకుండా ఎంతమందిని అంటే ఏం లాభం ఉంది? టైం అంతా వేస్ట్, ప్లీజ్, అవసరం లేదు. వాడు హైబ్రిడ్ హైబ్రిడ్ చేస్తుంటాడు, జెనెటిక్ కూడా జిఎంఓ జిఎంఓ చేసుకుంటాడు, ఇంకెవడు ఇంకెవడు చేసుకుంటాడు. కానీ మనం ఏం చేస్తున్నాం అనేది ఏం చేయడమో చెప్పాలి, ఏం చేయకూడదో నేర్చుకుంటాడు. ఏం చేయడమో చెప్తే మీ చేపలు చేపలు పట్టే అని ఆడుకుంటే నాకు అది తెలుసు ఎట్లాగూ. తర్వాత మనం ఎంతసేపు విమర్శించినా నాకు ఒక రాజన్న ఇంకో మాట చెప్పాడు. ఇప్పుడు ఆయన అక్కడి నుంచి ఆ మిత్రుడు ఎవరో చాలా బాగా చెప్పారు, జన్యు మార్పిడి అన్నాము. ఇది ఊళ్ళలో పోయి మనం చాలా మంది మాట్లాడినాం జన్యు మార్పిడి అని. విత్తనాలు ఎంతమందికి అర్థమవుతుంది చాలా వివరించి చెప్పాడు ఆయన, మంచి సమాధానం చెప్పాడు. రాజన్న మంచి ప్రశ్న అడిగాడు. జన్యు మార్పిడి అంటే మన ఊళ్ళలో పోయి మాట్లాడితే ఎట్లా అర్థమవుతుంది? మనం భాషని, లోకల్ భాషని మనం లోకల్కి మనం అన్వయించకపోతే మనం ఫెయిల్ అవుతాం.
లోకల్ భాషలో మనం ఎవరితో మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడు, రైతా, మధ్యతరగతి రైతా, కొద్దిగా పెద్ద రైతా, లేకపోతే ఆయన మామూలు ఏం రైతుతో వ్యవసాయంతో సంబంధం లేని అతను, ఈ భాష అనేది మనం మార్చుకోకపోతే, ఇప్పుడు రాజన్న మాట్లాడిన దాంట్లో నేను అవలీలకు అన్ని చెప్పగలుగుతా, అంత బాగా మాట్లాడిండు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళము ఆ భాషను మనం తప్పకుండా ముందుకు తీసుకుపోవాలి. ఈ వ్యవసాయంలో చాలా మార్పులు వచ్చినాయి. మనం ఎవరినో బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. మనమే చెప్పినాం, ఈ రోజు మనమే రివర్స్ గా మాట్లాడుతున్నాం. చెప్పింది ఇంకెవరో కాదు, మనమే. మనమంటే ఈ బోటు కదా పాయింట్లు వేసుకొని తిరిగేటోళ్ళమే. మళ్ళీ ఇప్పుడు మనం వేరే భాష మాట్లాడుతున్నాం. మన ఎంఎస్ స్వామినాథన్ లాగా గ్రీన్ రెవల్యూషన్ తెచ్చింది ఆయనే. ఇప్పుడు ఆయనకు చెన్నైలో ఎంఎస్ స్వామినాథన్కి సస్టైనబుల్ అగ్రికల్చర్ ఫౌండేషన్ ఉంది. ఎంఎస్ స్వామినాథన్ పేరు విన్నారు ఎప్పుడన్నా అందరూ? చాలా ఎంత విజ్ఞానవంతులు. ఆయనకి ఇప్పుడు తప్పైంది, నేను చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తున్నా. నేను ఈరోజు సస్టైనబుల్ అగ్రికల్చర్ ఫౌండేషన్ చెన్నైలో ఉంది. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే, నేను 2-3 సమాధానాలు చెప్పిన. ఒకటి సాయి భాస్కర్ రెడ్డి సభది, ఒకటి రాజేంద్ర అనేది, తర్వాత ఈ రైతులు ఏం చెప్పిన అంటే, ఎవరినో మనం బ్లేమ్ చేయ అవసరం లేదు, ప్లీజ్ సారీ, మనం వద్దు, మనం ఏం చేయాలని చెప్పాలి. నేనేం చేసిన అంటే, చిన్న ఎవరి దగ్గర అయితే నేను మాట్లాడాలనుకుంటున్నా చేసుకుంటున్నా, ఒక ఊళ్ళోకి పోతాను, ముఖ్యంగా ఆడవాళ్ళతో మాట్లాడుతాను. ఆడవాళ్ళలో మళ్ళీ ఇప్పుడు నా 1970 60 తర్వాత పుట్టిన వాళ్ళతో మాట్లాడను నేను, అస్సలు మాట్లాడను. ఎందుకు? ఇక మొగోళ్ళు అయితే నా లిస్టులో లేరు, సారీ మీరు ఏమని అనుకోండి, నేను వాళ్ళతో మాట్లాడా అసలు. నా స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళు అదే చెప్తా, మీరు 1960 మొగోళ్ళతో నేను ఎక్కువ సంబంధాలు పెట్టిన, ఎందుకంటే వాళ్ళు చాలా బిజీ, చాలా బిజీ. ఏమైనా ఉంటే ఆడవాళ్ళు, ఆడపిల్లలు ఇంటి దగ్గర ఉంటారు, వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు కూడా 60, నేను డేట్ ఆఫ్ బర్త్ అడుగుతా, చెప్పరు ఆడవాళ్ళు. కానీ కొంత ముసలితనం తెలుస్తుంది కదా, నాకు ఇప్పుడు 67, నాకు తెలుస్తుంది. కొంత తెల్లటికలు ఉండి కొంత ఇంటికాడ ఎటు పోకుండా పని పోకుండా ఉన్నాయంటే వాళ్ళతో మాట్లాడతా. వాళ్ళ దగ్గర సమాచారం ఉంది. మనం ఎంతమందికి ఆ ఓపిక ఉంది మన వాళ్ళ నుంచి నేర్చుకోవడానికి? సరే హైబ్రిడ్ చేస్తున్నాడు, అది చేస్తున్నాడు, కరెక్టే. జన్యు మార్పులు వచ్చినప్పుడు నేను ఊళ్ళో పోయినప్పుడు భాష ఎందుకంటున్నా అంటే, మళ్ళీ చాలా మంది జన్యు మాట్లాడుతున్నారు సార్, మాకు మీరు అన్నది ఏం అర్థం లేదు. అప్పుడు బీటీ కాటన్ వచ్చింది కదా, బీటీ బ్రింజాల్ వచ్చింది కదా, వచ్చిందా? వంకాయ బ్రింజాల్ అంటే మన గందరగోళం, ఎగ్ ప్లాంట్ అంటారు లేకపోతే వాడు. ఓకే, ఆ వంకాయ వచ్చినప్పుడు ఊళ్ళో పోయి ఇది మీరు బీటీ ఇది అది కావద్దు ఇది కావద్దు, బీటీ అంటే బీటీ కాటన్, తర్వాత ఇదేమో జిఎం జెనెటికల్లీ మాడిఫైడ్. ఈ జెనెటికల్లీ మాడిఫైడ్ ఇంగ్లీష్ పదం, తర్వాత జన్యు మార్పిడి అనేది తెలుగు. ఆ జన్యు ఇంకా ఇదన్నా అర్థమైంది కానీ ఆ జన్యు మార్పిడి ఇంకా అర్థం కాలే వాళ్ళకు. సో ఎట్లుంటది అంటే నేను ఒక ఉదాహరణ చెప్పిన వాళ్ళకు సింపుల్ గా ఏం లేదు, మీరు ఎక్కువ దాని గురించి నేను గంట సేపు మీటింగ్ పెట్టాను. ఇప్పుడు ఒక మనిషి ఒక పంది జీన్స్ తీసుకొని ఒక మనిషికి ఇంజెక్ట్ చేస్తా, మనిషి ఎట్లా బిహేవ్ చేస్తాడు, ఎట్లా ప్రవర్తిస్తాడు? పంది లెక్క బిహేవ్ చేస్తాడు. అంటే మీరు రేపు నేను ఆ జీన్స్ తీసుకొచ్చి మీకు ఇంజెక్ట్ చేస్తే నువ్వు ఎట్లా బిహేవ్ చేస్తావు అంటే ఒక పంది లెక్క. పందులు తెలుసు కదా, ఊ అనండి, కనీసం ఊ అంటేనే కొద్దిగా మాట్లాడతా, ఆ వట్టిగా ఊ తల ఊపడి రామాయణం లాగా అంతే, లేకపోతే నా ముందుకు పోదు నాది. అయితే మీరు అది అంటే మీరు అప్పుడు ఏం చేయాలి? మీరు తిండి రేపు ఎట్లా తినాలి?
మూతితోటి తినుడు, చేతితో తినే అవసరం లేదు. ఆ స్టేట్మెంట్ వాళ్ళకి ఎంత భయపెట్టిందంటే, అవునా సార్ ఇంత ఘోరంగా ఉంటుందా జన్యు మార్పిడి అంటే, అదే అట్లా తింటామా మనం, అమ్మో బాబోయ్ వద్దు వద్దు అంటే నువ్వు ఏ స్థాయికి పోయి మాట్లాడాలో ఒక విషయాన్ని అనేది చాలా సింపుల్. దాన్ని మనం అనవసరంగా కాంప్లికేట్ చేస్తాం. విత్తనం అనేది చిన్న కనబడవచ్చు, దాన్ని మనం కాంప్లికేట్ చేయొద్దు, దాన్ని సింప్లిఫై చేయాలి. మన దగ్గర ఎన్ని విత్తనాలు ఉన్నాయి, ఏం చేస్తున్నాం, కాపాడుకుంటున్నాం అనే దాంట్లో నేను ఆ చిన్న చిన్న సైబర్ స్క్రీన్ వచ్చినప్పుడు చెప్పిన కదా, ఆ చిన్న చిన్న బాటిల్స్ లో ఉన్నాయి, ఆ ప్రాంతంలో ఏమేమి దొరుకుతున్నాయి, బయటకి వెళ్ళి ఏం తెలియదు. మళ్ళీ బయట చేస్తే ఇంకో గందరగోళం. ఒక ఆయన వచ్చి దేశీ అంటాడు, ఇంకో ఆయన విదేశీ అంటాడు. దేశీ అంటే నా జహీరాబాద్ దేశం నేను అనేది, నాకు దేశం ఎక్కడ పనిచేస్తున్నానో అదే దేశం. నేను హిమాచల్ పండే దేశాలు, భారతదేశంలో హిమాచల్ భాగమే కదా, రీజనల్ స్థానిక. అట్లా మీరు అది చేయగలుగుతారు. మీరు మొత్తం దేశాన్ని అనుకున్న మళ్ళీ నేను అక్కడ కాశ్మీర్లో పండేది దీనిలో వస్తుందా రాదా గొడవ, అది డిస్ప్యూట్ వద్దు, తర్వాత నేను పంజాబ్కి వెళ్ళి తెచ్చింది పండిస్తాను కాకుండా స్థానికంగా మీరు అక్కడ ప్రాంతీయంగా పండేటి విత్తనాలను మనం దాన్ని జమ చేసి మనం నిల్వ చేయవలసిన బాధ్యత మనం ఉన్నది.